నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి వైసీపీ కీలక నేత బొత్స సత్యనారాయణ తన రూటు మార్చుకుంటున్నారా వైసీపీని వదలాలనుకుంటున్నారా మరి మొన్న ఇటీవల ఆర్ గారితో కానివ్వండి లేదు అంటే గంట శ్రీనివాస్ గారితో ఆయన మంతనాలు జరపడం మరి షర్మిల గారితో కూడా మంతనాలు జరపడం మరి ఎటువైపు చూస్తున్నారు వైసీపీకి మొత్తానికి దూరం కాకపోతున్నారా ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అరసమెలి శ్రీనివాస్ గారు నమస్తే సార్ నమస్కారం బొత్స సత్యనారాయణ సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి మరి ఇప్పుడు ఆయన పార్టీ మారబోతున్నారనే కథనాలు అయితే వినిపిస్తున్నాయి సార్ ఒక పక్క వైసీపీకి చూసుకున్నట్లయితే లిక్కర్ స్కామ్ ఇటువంటి కుంభకోణాలు ఎన్నో చుట్టుముట్టుకుంటున్నటువంటి నేపథ్యం మరోపక్క చూసుకున్నట్లయితే వైసీపీ కీలక నేతలు బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు అటు త్రిపులార్ గారితో కానివ్వండి గంటా శ్రీనివాస్ గారితో చర్చించడం లేదు అంటే షర్మిల గారితో మంతనాలు జరపడం ఏం సంకేతాలు మొత్తానికి బొత్స సత్యనారాయణ గారు తన రూటు మార్చుకుని పార్టీ మారాలనుకుంటున్నారా ఏం చేయబోతున్నారు వైసీపీ పరిస్థితి ఉండబోతుందంటారు ఇప్పుడు యాక్చువల్గా బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్రకు సంబంధించి సీనియర్ నాయకుడే వీళ్ళంతా కూడా తొంభై తొమ్మిది తర్వాత ఎస్టాబ్లిష్ అయిన మనుషులు రెండు వేల నాలుగు తర్వాత బాగా రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన గంట నుంచి వెలుగులోకి వచ్చారు అయితే ఒకటి ఏంటంటే అంటే ఒక ఇరవై ఏళ్ళ నుంచి పూర్తి స్థాయిలో రాజకీయంగా ఉన్నాడు వాళ్ళ తమ్ముళ్ళు అనలా అందరూ రాజకీయంలో ఉన్నారు విజయనగరం జిల్లాకు సంబంధించి ఆయన వైసీపీలోకి వెళ్ళాడంటే రాజశేఖర రెడ్డి శిష్యుడంటేనే దుర్మార్గుడు కింద లెక్క ఆ తోన్లో ముక్క రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ నేను రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళకి సన్నిహితంగా ఉన్నవాళ్ళు అందరూ కూడా చెడిపోతారు అప్పటివరకు మంచోళ్ళుగా ఉన్నా కానీ చెడిపోతారు తర్వాత ఎందుకంటే వాస్తవాలు మాట్లాడడానికి ఇష్టపడతాడు ఇది బేసిక్గా అతను విభజన అతను సమర్థించాడు వాళ్ళకి రెండు రాష్ట్రాలు ఉంటే తప్పేంటి అనమాట నిజమే రెండు రాష్ట్రాలు ఉంటే తప్పేముంది ఇప్పుడు ఆయనగా ఉన్న అందరూ ఉన్నాయి అప్పుడు ఆ వాళ్ళందరూ అతన్ని ట్రోల్ చేశారు కానీ నిజమే కదా ఇప్పుడు రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రెండు రాష్ట్రాలు ఎవరు బతుకలు బతున్నావు అదే మాట చెప్పాడు అప్పట్లో అతను ఎలక్షన్ల ముందు ఎలక్షన్లు అయిన తర్వాత ఈ విభజన లేకుండా ఉండుంటే ఎలక్షన్లకి రెండు రెండు సంవత్సరాల అయి ఉంటే అతను ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉందని అనుకున్నారు ఆ ఆశపడి కూడా ఆయన విభజనకు సమర్థించాడని అనుకున్నారు మరి కాంగ్రెస్ పార్టీ మెజార్టీ ఉంది కదా అప్పుడు డెఫినెట్గా అతను ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ వచ్చినాం ఆ విభజన జరి ఆ ప్రభుత్వం ఉండగానే విభజన చేస్తే అక్కడ మా ఎమ్మెల్యేలు అక్కడ ఇక్కడ ఎమ్మెల్యేలు అక్కడ లెక్కేసుకుంటే అతనికి అయ్యే ఛాన్స్ ఉండేది అయితే విభజన అయిపోయిన తర్వాత ఆయన చెప్పులు పార్టీ ఏదో పెట్టినట్టున్నారు అలా అందువల్ల కాంగ్రెస్ తరఫున నిలబడి ఓటుపోయే ఘోరంగానే కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్నాడు తర్వాత వైసీపీలో చేరాడు ఆయన వైసీపీ వాళ్ళు తీసుకున్నారు టీడీపీలో మరి ఎందుకు చార్టానికి ట్రై చేయలేదో బీజేపీలో కట్టా ట్రై చే ట్రై చేసి ఉండడో ట్రై చేసినా వాళ్ళు చేర్చుకోలేదేమో అక్కడ లోకల్గా ఉన్న డిపిలోకి వచ్చేద్దామన్నా లోకల్గా ఉన్న వాళ్ళు ఒప్పుకోవాలి కదా అలాగా ఇబ్బంది ఉండి ఆగిపోయి వైసీపీలో పోయాడు వైసీపీలో మళ్ళీ పంతొమ్మిది వచ్చిన వాటి గెలిచారు గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గంలో చేసాడైనా అయితే ఉత్తరాంధ్రలో పెత్తనం ఏమలేదు వాళ్ళకి విజయసాయి రెడ్డిని పెట్టాడు తర్వాత సుబ్బారెడ్డిని పెట్టాడు వాళ్ళకి రగులుతుంది ఉత్తరాంధ్ర నాయకులు మీకు మీకు ఒక మన రాష్ట్రంలో ప్రత్యేకత ఉంది ఉత్తరాంధ్ర అంటే వైజాగ్ విజయనగరం శ్రీకాకుళం జిల్లా నాయకులు ఏ పార్టీ వాళ్ళైనా ఒకటే అందరూ ఒకటే వాళ్ళు అందరూ కలిసిమెలిసి ఉంటారు ఒకళ్ళు ఒకళ్ళు పుట్టుకుందాం చంపేసుకుందాం అనుకోరు గత కొన్ని చోట్ల ఒకళ్ళో ఒకళ్ళు చంపేసుకుంటారా అలా ఉండదు అక్కడ వాళ్ళు విమర్శలు కూడా తీవ్రంగా చేసుకోరు చూసుకోండి కాలితే సపోజ్ ధర్మాన కృష్ణప్రసాద్ గారు ధర్మాన్ ప్రసాద్ గారు బొత్స సత్యనారాయణ గారు ఇలాగీళ్ళు అందరూ వైసీపీలో ఉన్నారా అలా తెలుగుదేశంలో ఆ చెన్నాయుడు గారు ఇలా వీళ్ళ వాళ్ళు అందరూ ఉన్నారు కదా కళా ఇలా వీళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు పొడిచేసుకుందాం చంపేసుకుందాం మీ అమ్మని నీ ఎక్కను తిట్టుకోరు అవసరమైతే వాళ్ళు ఒకరు వాళ్ళు సాయం చేసుకుంటారు కూడా అదో రకమైన ఆరోగ్యకరమైన వాతావరణం కింద అనుకోవచ్చు పార్టీలకు అతీతంగా చాలా తెలుగుతేటలకి ముద్ర తెలివితేటల కింద కూడా అనుకోవచ్చు మిగతా వాళ్ళ సన్నాసులు అన్నట్టుగా వాళ్ళ వాళ్ళ పప్పు వాళ్ళు గడుపుకుంటారు జాతి కన్నా ఎన్నికలు వరకు అలాంటి చోట ఇతను టీడీపీలో కానీ జనసేనలో కానీ బీజేపీలోకి కానీ వెళ్ళటానికి ద్వారాలు మరి తెరిసి తెరవబడియో మూయబడియో తెలవదు మొన్న జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయం పరాభవం తర్వాత మరి ఆయన అటు ఇటు వెళతాడనే వంటివి జనసేనలోకి వస్తాడేమో అన్న వార్తలు వచ్చినాయి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఆయన్ని అసెంబ్లీ దగ్గర వదిలేయి వదిలేయని ఇలా కోగులించేసుకున్నాడు నన్ను వదిలేబోయే అన్న అంత గట్టిగా పెట్టేసుకున్నాడంట ఏంటండి మరి ఇలాంటి పరిస్థితుల్లో అతను ఏదో పార్టీలో తోరుతాడేమో అని అనుకున్న ఇప్పటికీ కూడా ఛాన్స్ ఉంది మ్యాక్సిమం ఉంటే జనసేనలో ఉండొచ్చు ఎందుకంటే చిరంజీవి గారితో కానీ వీళ్ళతో కానీ వీళ్ళందరితో సన్నిహిత సంబంధం అంటే కులపరంగా కూడా అతనికి కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది బొత్స సత్యనయ్ గారికి జనసేనలో తీసుకోవడానికి కూడా వాళ్ళు అభ్యంతరం ఉండకపోవచ్చేమో మిగతా వాళ్ళే అభ్యంతర టీడీపీ వాళ్ళు వాళ్ళు కూడా పెద్ద ఏమైనా ఉండదు చూడాలి అది ఏం జరుగుద్దాం అయితే మీరు చెప్పినట్టుగా గంటా శ్రీనివాసరావు గారితో రఘురామకృష్ణరాజు గారితోటి అల్లు అర్జున్ ఇంటికాడ కనిపించింది చాలా సాధారణంగా శుభకార్యాలకు కానీ ఇటువంటి ఎవరైనా చనిపోయినప్పుడు కానీ నేతలందరూ వాళ్ళకి వాళ్ళ పరిచయాల దృష్ట్యా వాళ్ళ సెలబ్రిటీలు వాళ్ళకున్న స్నేహం వల్ల అందరూ కలుస్తారు అక్కడ వాళ్ళే గంటా శ్రీనివాసరావు గారు అలాగే పరామర్శకి వెళ్ళాడో ఈయన అలా పరామర్శకు వెళ్ళి ఉంటాడు అక్కడ కలిసి ఉండొచ్చు ఖచ్చితంగా వాళ్ళు శత్రువులు కాదు కదా ఊరికే ఇక్కడ లోకల్ సోషల్ మీడియాలో కింద కార్యకర్తలు కొట్టుకుంటారు కానీ వాళ్ళు ఎప్పుడు బాగానే ఉంటారు సినిమా యాక్టర్లు అందరూ హీరోలు అందరూ బాగానే ఉంటారు వాళ్ళు కొట్టి వస్తారు కదా ఆ టైపు వీళ్ళందరూ బాగానే మాట్లాడుకుంటారు రఘురామకృష్ణరాజు గారితో సహా అందరూ ఒక గ్రూప్ ఫోటోలో కనిపించారు దానివల్ల పార్టీలు మారిపోవడాలు గట్ట ఉండవండి దానికి దీనికి సంబంధం ఉండదు ఒరిజినల్గా జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే తోక పట్టుకుని గోదావరి ఇదినట్టే వాళ్ళకి అర్థమైంది మొన్నట్ వన్ సెవెంటీ ఫైవ్ ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు అందరికన్నా ముందు తెలిసింది వాళ్ళకే ధర్మాన ప్రసాదరావు గారికి బొత్స సత్యనారాయణ గారికి వాళ్ళ సీనియర్లు అనుభవజ్ఞులు ప్రజల్లో వాళ్ళు ఎలాగుంది వాళ్ళ గాలి ఎలా ఇటు వేస్తుంది ప్రజల అభిప్రాయం ఎలాగ ఉంది అనేటువంటి తెలుసుకోగలన వాళ్ళకి విజ్ఞానం ఉంది తెలుసుకోగలిగిన సత్తా ఉంది వాళ్ళకి అనుభవం ఉంది జగన్మోహన్ రెడ్డి సార్ ఇక్కడ ఇంకో అంశం సార్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇటువంటి కార్యక్రమాల్లో నేతలు మాట్లాడుకోవడం సర్వసాధారణం కాకపోతే ఈ ఈ టైప్ ఈవెంట్ లోనే షర్మిల గారిని కూడా కలిశారు షర్మిల గారు ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి పైన తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు ఈవెన్ కూటమి నాయకుల కన్నా ఎక్కువ విమర్శలు ఆమె చేస్తున్నారని కూడా కొందరు చెప్తూ ఉన్నారు ఇటువంటి నేపథ్యంలో బొత్స గారు షర్మిల గారిని కలవడం పైన జగన్మోహన్ రెడ్డి ఏమైనా సీరియస్ గా తీసుకునే జగన్ జగన్మోహన్ రెడ్డి సీరియస్ గా తీసుకునే సీన్ లేదండి ఒకవేళ అతను సీరియస్గా తీసుకున్నా సీన్ అయితే ఏంటి అని చెప్పేసి వచ్చేస్తారండి ఇప్పుడు మీకు అక్కడ అవసరం అవకాశం ఉండాలి అతని ఇంట్లో పనివాళ్ళు అతను ఇప్పుడు మీకు అర్థమైందండి మీకు సాగినంతకాలం తనంతటి వాడు ఆవిడ లేడనుకుంటాడండి ఒక్కసారి బొమ్మ అయిందంటే ఇంకా ఎవరు పట్టించుకునేవాడు కూడా ఉండడం ఇలాంటి కేసులు గీసులు ఇరుక్కున్నవాడు అయితే రోజు తెచ్చి క్యారేజీ కూడా తేడావాడు వాడికి మళ్ళీ ఛాన్స్ ఉంటుందని అనిపిస్తే వాళ్ళకి అనిపించాలి మళ్ళీ ఛాన్స్ ఉంటుంది అనిపిస్తే వాళ్ళు వెనకాల ఉంటారు వీడు ఇప్పటికీ వైపుడరా బాబు మనల్ని కూడా ఇంకా తొక్కేస్తాడు ఇంటికి వచ్చిన కూడా అనుకున్నాడు పార్టీ పాత్ర ఎవడో ఉండడం ఇప్పుడు టీడీపీ ఉంది ఇరవై మూడు సీట్లకు పడిపోయింది వాళ్ళు ఎవరన్నా దూరం అయ్యారా పార్టీకి కారణం ఏంటి ఈ పార్టీ మళ్ళీ గెలుతుంది జగన్మోహన్ రెడ్డి అరాచకం అవన్నీ చూసిన తర్వాత ఇంకా బలంగా గెలుతుంది అనుకున్నారు ఇంకా స్ట్రాంగ్గా నిలబడ్డారు అదే జగన్మోహన్ రెడ్డి చాలా బాగా పరిపాలన చేసి చంద్రబాబు నాయుడు గారిని మీరు మా నాన్నగారు తర్వాత నాన్నగారు అంత వాళ్ళు మీరు చాలా మంచి ఇలాంటి మాటలు మాట్లాడితే నిజంగా బలహీనపడినా ఎందుకంటే ఆయన తిట్టడానికి ఏమి లేనప్పుడు ప్రతిపక్షం బలపడాలంటే ఉండదు కదా ఇప్పుడు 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 వైసీపీ పరిస్థితే మేము ఎలక్షన్లో పోటీ చేయం కేంద్ర బలగాలు రప్పించండి అంతరిక్షం నుంచి ఏమన్నా మార్చ్ నుంచి వాళ్ళని తీసుకురండి వీళ్ళు ఉంటారు కదా వాళ్ళ ఎలియన్స్ వాళ్ళని పట్టి రండి అని చెప్తున్నారు వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అలాగే చేశారా కేంద్ర బలగాలు వస్తాయి గ్యారంటీగానే కానీ ఇప్పుడు వస్తాయంటే అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళందరూ అలర్ట్ చేయడానికి రోడ్డు మీద వస్తారు కదా వాళ్ళు కొడతానికి వస్తారు వాళ్ళు క్యారెటీకి వస్తారు కేంద్ర బలగాలు ఎందుకంటే ఇక్కడ పోలీసు వాళ్ళకి మగమాట ఉంటుంది వాళ్ళు అలా కేంద్ర బలగాలను కోరుకోకూడదు కేంద్ర బలగాలను కోరుకుంటే ఏమొద్దాం ఉన్నారో ఎక్కడెక్కడి అస్సాం నుంచి నాగాలాండ్ నుంచి గట్ట వచ్చేస్తారు వాళ్ళు అందరూ పంజాబ్ నుంచి ఇలాగ వాళ్ళకి ఏం తెలుసు ఇక్కడ ఎప్పుడు బొత్స అచ్చనె ఎవరో లేకపోతే సిద్ధిరప్పలరాజు ఎవరో లేకపోతే జగన్ శివరెడ్డి భాస్కర్ రెడ్డి సజల రామకృష్ణ రెడ్డి వాళ్ళ ఏం తెలియదు వాళ్ళకి అన్ని ముఖాలు ఒకలా కనపడతాయి వాళ్ళకి మనకి ఎలా కనపడతారు కొండ ప్రాంతం వాళ్ళు అన్ని ముఖాలు రౌండ్గా టీకొప్పిస్తారు లాగా రౌండ్ పీసులుతుండ అందరూ ఒకలాగా ఉంటారు మనకి అంతే కదండి కొన్ని ఏరియాలో వాళ్ళు ఒకలాగా కనపడతారు అందరూ మనకి తేడా లేముండవు చుక్కురాడేస్తారు వాళ్ళు పట్టుకుని పిచ్చి పిచ్చేసలు ఎత్తని అలాంటి అల్లలు వాళ్ళు ఎవరు ఉంటారు ఎక్కువ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళ దగ్గర ఉంటారు వాళ్ళే తన్నులు తింటారు వాళ్ళు అసలు కోరుకోకూడదు లోకల్ పోలీసు వండు వచ్చాడు అన్న లోకల్ పోలీసు ఉంచితే అంతకుముందు వీళ్ళ దగ్గర ఏమైనా తీసుకున్నా వీళ్ళ వల్ల ఉపకారం పొందిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం కొంచెం అన్నా ఆరు దెబ్బలు కొట్టాల్సింది రెండే అదే అదేదండి కాబట్టి బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డిని విడిచిపెట్టడం అయితే ఖాయంగా ఉంటుంది అది అన్నట్టు ముహూర్తం ఈ ఈ మద్యం స్కామ్లో ఈ సీరియస్గా ఉండి దబ్బేలు మూత ఇస్తారనుకోండి అలా అందరూ ఉన్నాయి టపటపట మన గా మన చెట్టు మించి కింద దూకినట్టు దూకేస్తారు గ్యారంటీకి దూకేస్తారు మరి ఏపీ లిక్కర్ స్కామ్ లో వైసీపీ కీలక నేతలందరూ కూడా ఉండడం మరి వాళ్ళందరినీ కూడా క్లోజ్ చేసే టైంలో ఆ పార్టీ నుంచి కీలక వలసలు కొనసాగుతాయని చెప్పి సార్ చెప్తున్నారు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సార్